ఉమ్మడి ప్రకాశం జిల్లా తమ్ముళ్లపై స్పెషల్ ఫోకస్ పెట్టారట సీఎం చంద్రబాబు. ఎమ్మెల్యేపై వస్తున్న ఆరోపణలకు చెక్ పెట్టడంతో పాటు గాడి తప్పుతున్న తమ్ముళ్లను దారిలో పెట్టే పనిలో పడ్డారట టీడీపీ అధినేత. సీఎం సీరియస్ అవుతుంటే కొందరి అడుగులు తడబడుతున్నాయి. సైలెంట్ గా చేసుకుందామంటే బెత్తం పట్టుకుని మాస్టర్లా ఎవరేం చేస్తున్నారో ఒక కంట కనిపెడుతూ క్లాస్ పీకుతున్నారట అధినేత.
2019లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసిన ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 2024కు వచ్చేసరికి సీన్ మారిపోయింది. ఎన్నడూ లేనంతగా ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లో 10 నియోజకవర్గాల్ని టీడీపీ కైవసం చేసుకుంది. మెజారిటీ సీట్లలో పసుపు జెండా ఎగరడంతో టీడీపీ తమ్ముళ్ల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ విజయం కంటిన్యూ కావాలని ఆకాంక్షిస్తోంది పార్టీ అధిష్టానం. కానీ పార్టీ ఆకాంక్షకు అనుగుణంగా జిల్లాలోని కొంతమంది టీడీపీ ఎమ్మెల్యేలు అడుగులు వేయడం లేదని అధినేతకు ఉన్న సమాచారం. జిల్లాలోని చాలామంది ఎమ్మెల్యేలు కేవలం ఆదాయ మార్గాలపైనే ఎక్కువ దృష్టి పెడుతున్నారని, ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని, పార్టీని గెలిపించడానికి కష్టపడ్డ కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా కొందరు కేవలం గల్లాపెట్టెపైనే దృష్టి సారిస్తున్నారని ఆధారాలతో సీఎంకు ఎప్పటికప్పుడు సమాచారం చేరిపోతోందట. జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలు చేయి దాటిపోతున్నారన్న సమాచారంతో వారిని గాడిలో పెట్టే పనిలో పడ్డారట చంద్రబాబు. ఉమ్మడి ప్రకాశం జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టిన చంద్రబాబు అవకాశం దొరికిన ప్రతిసారి జిల్లా పర్యటన పెట్టుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో వరుసగా ఇప్పటికీ 4 సార్లు జిల్లాలో పర్యటించారు. పర్యటనల సందర్భంగా కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలతో చంద్రబాబు మాట్లాడుతున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలకు చురకలు అంటిస్తున్నారు. మొన్న మధ్య పర్యటన సందర్భంగా మార్కాపురం, కందుకూరు ఎమ్మెల్యేలకు చురకలు అంటించేసరికి ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు అధినేత దృష్టిలో పడి మంచి మార్కులు పొందే ప్రయత్నాల్లో పడ్డారట. పనితీరు మార్చుకోవాలని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డికి కార్యకర్తల సమక్షంలోనే వార్నింగ్ ఇవ్వడంతో ఆయన చేతికి సెలైన్తో ప్రజాదర్బార్ కార్యక్రమంలో పాల్గొని సోషల్ మీడియాలో వైరల్ చేద్దామనుకుంటే చివరికి ట్రోల్ అయ్యారు. ఓవర్ యాక్షన్ ఎమ్మెల్యే అనే ప్రచారంతో ఆయన ఆత్మరక్షణలో పడాల్సి వచ్చింది. ఇక కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు రాజకీయాలకు కొత్తైనా మిగిలిన విషయాల్లో అప్పుడే తలపండిపోయారని తమ్ముళ్లు చెవులు కొరుక్కుంటున్నారు. నిన్న మొన్నటిదాకా నియోజకవర్గం, జిల్లా ప్రజలకు మాత్రమే మ్యాటర్ తెలుసనుకుంటే పద్ధతి మార్చుకోవాలని స్వయంగా సీఎంఏ గట్టిగా చెప్పడంతో వెంటనే మీడియా సమావేశం పెట్టి కొందరు గిట్టని వాళ్లు చేస్తున్న ప్రచారమని సానుభూతి పొందే ప్రయత్నం చేశారట ఇంటూరి.
ప్రకాశం జిల్లాలో ఉన్న 10 మంది ఎమ్మెల్యేలలో ఇప్పటికే ఇద్దరికి అధినేత చంద్రబాబు నేరుగా క్లాస్ తీసుకోవడంతో తరువాతి వంతు ఎవరిదనేది పెద్ద చర్చగా మారింది. జిల్లాలోని 10 మంది ఎమ్మెల్యేల్లో దాదాపు అందరిపైన ఏవో ఒక ఆరోపణలు వస్తూనే ఉన్నాయట. కాకపోతే గ్రాఫ్లో కొందరు ఎక్కువ, కొందరు తక్కువ అంతే. ఇది ఆ పార్టీ తమ్ముళ్లే బాహాటంగా చెబుతున్న మాట. ఈ పరిస్థితులను చక్కదిద్దేందుకు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కూడా సీఎం రంగంలోకి దింపుతున్నారట. ఇన్ఛార్జి మంత్రి ఆనం, ఒంగోలు ఎంపీ మాగుంట జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ వేశారు. ఇన్ఛార్జి మంత్రి చైర్మన్గా ఉన్న ఈ కమిటీ ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళుతోందట. సీనియర్లైన ఆనం, మాగుంట ఆలోచనలను పూర్తిస్థాయిలో షేర్ చేసుకుంటూ వచ్చే ఎన్నికల్లోనూ జిల్లాలో పట్టు నిలబెట్టుకోవాలనేది టీడీపీ వ్యూహంగా తెలుస్తోంది. ముఖ్యంగా గాడి తప్పుతున్న ఎమ్మెల్యేలపై నిఘా కోసం కూడా ఇద్దరు పార్టీ ఉపయోగించుకోవాలని చూస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. జిల్లాలో మెజారిటీ సీట్లు సంపాదించుకున్నామనే ఆనందం కొంతమంది ఎమ్మెల్యేలను పార్టీ ఎక్కువ కాలం ఉంచడం లేదట. ప్రజల్లో పలుచనైపోవడం పార్టీకి నష్టం కలిగించేలా ఉండడంతో చంద్రబాబు ఆ ఎమ్మెల్యేల విషయంలో సీరియస్ యాక్షన్లోకి దిగిపోయారట. చూడాలి మరి ఇప్పటికైనా ఆ ఎమ్మెల్యేలు జాగ్రత్త పడతారో లేదో.